Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా అందరూ లైక్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా అలా వదిలేస్తే ఎక్కడికి వెళ్ళిపోతుందమ్మా అన్నాడు రామకృష్ణ తల్లి వైపు చూసి. అది ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకున్న తర్వాతే అడుగు బయటకు పెట్టుంటుంది కదా పెద్దబాబు, అక్కడికే వెళ్ళుంటుంది. ఎక్కువ సమయం ఎవరిని బంధించి ఉండలేము. ఒక్కసారి మనం బంధించి నేర్పించాలి అనుకున్న విషయాలు స్వేచ్ఛగా వదిలేసి కూడా నేర్పేయొచ్చు పెద్దబాబు. నాకు మొదటి మార్గం కంటే రెండోది మంచి ఫలితాల్ని ఇస్తుందేమో అనిపిస్తుంది. అలా కట్టేస్తే ఆ పిల్ల మన మీద ఇంకా ద్వేషం పెంచుకుంటుంది. అంత ద్వేషం మంచిది కాదు పెద్దబాబు అని అంది శకుంతల. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే శివ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తను ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ పెట్టేయని శివ ఈరోజు మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేసేసరికి శక్తికి అనుమానం వచ్చి ప్రియాకి కాల్ చేసింది. ప్రియా కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ప్రియా మీ బావ ఏం చేస్తున్నాడే అని అడిగింది శక్తి. వీళ్ళకి వేరే పనేముంది, ఆ దెయ్యాన్ని కాపలా కాయడం తప్ప అని అంది ప్రియా కోపంగా. ఏమైంది అంత కోపంగా ఉన్నావు అని అడిగింది శక్తి. ప్రియా జరిగిన కథంతా శక్తికి చెప్పి, అది రాధాను పట్టుకోవటమే కాదే, అత్తను ఎన్నెన్ని మాటలు అందనుకుంటున్నావు, పాపం రాధ ఎంత భయపడిందో తెలుసా అని అంది కోపంగా. సుహానా చేసిందంతా విన్న తర్వాత దీనికి పిచ్చి బాగా ముదిరిందే, ఇది ఉండాల్సింది ఇంట్లో కాదు మెంటల్ హాస్పిటల్లో అని అంది శక్తి కోపంగా. ఎక్కడికైనా చావమని అమ్మమ్మ దాన్ని వదిలిపెట్టేసిందే అని చెప్పింది ప్రియ. అవునా, అయితే ఇప్పుడు అది ఇంట్లో లేదా అని అడిగింది శక్తి. లేదు, బయటికి వెళ్ళిపోయింది. ఒకవేళ అది కానీ బయటకు వెళ్ళిపోకుండా ఇంట్లోనే ఉండి ఉంటే నేనే ముసుగేసేసి దాన్ని దంచేదాన్ని అని అంది ప్రియ కోపంగా. అదేంటి అమ్మమ్మ అలా వదిలేసింది, ఏం జరుగుతుంది అని మనసులో అనుకొని, మీ పెద్దబావ ఇంట్లో ఉన్నాడా అని అడిగింది శక్తి. ప్రియ బయటకు వచ్చి చూసి, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడే, ఇప్పుడు లేడు, ఇంతలో ఎక్కడికి వెళ్ళాడు అని అంది. ఓ అవునా, నువ్వు అత్తయ్య దగ్గర ఉండవే, ఇప్పుడు రాధ ఎలా ఉంది అని అడిగింది శక్తి. వంశీ అన్నయ్య రూమ్లోకి తీసుకువెళ్లారు, పాపం చిన్నత్తకి కూడా ఒళ్ళు చెమటలు పట్టిపోయింది అని అంది ప్రియ. నువ్వు వాళ్ళని చూడు, నేను మీ బావ ఎక్కడున్నాడో కనుక్కుంటాను అని అంది శక్తి. సరేనే బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి సునంద దగ్గరకు వెళ్ళింది ప్రియ. అప్పటికే వరుణ్, రామకృష్ణ రూమ్లోనే ఉన్నారు. ఆ పిచ్చిదాని మాటలు పట్టించుకోకు మమ్మీ, అన్నయ్య ఆ రోజే ఇంకొకటి పీకుంటే అలా కదలకుండా పడుండేది, అనవసరంగా ఒకటి పీకి ఊరుకున్నాడు అని అన్నాడు వరుణ్ తల్లిని ఓదార్స్తూ. వరుణ్ అని అన్నాడు రామకృష్ణ. వరుణ్ పెదవి కొరుక్కుంటూ తండ్రి వైపు చూశాడు.
తన మాటలకి తనేం బాధపడడం లేదు బంగారం. నేను బాధపడిందల్లా రాధ కోసం. రాధ బాగుంది. నాకంతే చాలు అని అంది సునంద. రాధకి ఏమన్నా అయితే నాని చంపేస్తుందని దానికి బాగా తెలుసు. అందుకే బెదిరించింది కానీ ఏం చేయలేదు అని అన్నాడు వరుణ్. అలా అనకు బావా! దానికి దెయ్యం పట్టింది. ఇప్పుడు మనల్ని బాధ పెట్టడానికి అది ఏదైనా చేస్తుంది. అమ్మమ్మ చేతిలో చచ్చినా మనల్ని ఏడిపించాను అనే తృప్తితో చస్తుంది అని అంది ప్రియ. అవును నిజంగానే దానికి ఏదో అయ్యింది. ప్రియ అన్నట్లు మొదట్నుంచి అత్త అనే మాటలు నువ్వు పడుతూ ఏం మాట్లాడకపోవడం చూసి ఈ రోజు దీనికి కూడా నోరు లేస్తుంది. అప్పుడే నువ్వు అత్త నోరు మూయించి ఉండుంటే దీంతో ఈ మాటలు పడాల్సిన పని ఉండేది కాదు అని అన్నాడు వరుణ్. అవును సుహానా మాట్లాడిన మాటలన్నీ అచ్చు రేవతి నోట్లో నుంచి వచ్చేసే మాటలే. పిల్లలు తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు అంటే ఏంటో అనుకున్నాను. అది ఇదే కాబోలు అని సునంద మనసులో అనుకుంటూ ఉండగానే ఇంట్లో ఇంత తతంగం జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు అని అడిగింది శకుంతల కూతురి వైపు సూటిగా చూస్తూ. నేను మాట్లాడితే అందరూ నా మీద పడతారు కదా అమ్మా! అందుకే ఏం మాట్లాడకుండా సైలెంటుగా చూస్తూ కూర్చున్నాను అని అంది రేవతి. ఆ పిల్ల అలా తయారవడంలో తప్పులేదులే. వాళ్ళని వీళ్ళని అనుకొని ఏం లాభం? ముందు నా పెంపకమే సరిగా ఏడవలేదు అని అంది శకుంతల గంభీరంగా. అది పిచ్చి పట్టినట్లు కడుపుతో ఉన్న పిల్లని ప్లేట్ పెట్టి కొడతాను అంటుంటే నువ్వు సైలెంటుగా కూర్చొని సినిమా చూసినట్లు చూడడంలోనే నీ మానసిక స్థితి ఎలా ఉందో అర్థం చేసుకుంటున్నాను. అది కొడతాను అని బెదిరించింది ఎవర్నో కాదే, నీ మనవణ్ణో మనవరాలినో, నీ కొడుకు బిడ్డని. కనీసం ఈ మాటలన్నా నీకు గుర్తుందా అని అడిగింది శకుంతల. రేవతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. అసలు ముందు ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది దానికి కాదు నీకు. ఇంత కఠినాత్మురాలివి నా కడుపున ఎలా పుట్టావే పాపిష్టిదానా అని అంది శకుంతల. ఆ మాటలు వింటున్న గిరిజ అత్తగారి వైపు బాధగా చూసింది. నానీ నువ్వు అలా బాధపడకు. రాధ బాగానే ఉంది కదా. ముందు నువ్వు కూల్గా కూర్చో. మమ్మీ మంచినీళ్ళు తీసుకురా అన్నాడు వేణు. గిరిజ మంచినీళ్ళు తీసుకురావటానికి వెళ్ళింది. నేను బాగానే ఉన్నాను బంగారం. మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని చదువులు పాడు చేసుకోకండి నాన్నా. ఇవన్నీ మీ నాని చూసుకుంటుంది అని అంది శకుంతల. నేను ఇవేం పట్టించుకోను నాని. బాగా చదువుకుంటాను అని అన్నాడు వేణు. ఇంతలో గిరిజ మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది. మంచినీళ్ళు తాగి గ్లాస్ కోడలికి ఇచ్చింది శకుంతల. రాధ ఎలా ఉంది అని అడిగింది కోడలి వైపు చూసి. అల్లుడుగారున్నారని నేను వెళ్ళలేదు అత్తయ్యా అని చెప్పింది గిరిజ. మంచిది. కాసేపు వాళ్ళని అలా ఒంటరిగా ఉండనివ్వు. కాసేపయ్యాక చూద్దాం అని అంది శకుంతల. సరే అన్నట్లుగా తల ఊపింది గిరిజ. ప్రియాతో మాట్లాడిన తర్వాత వెంటనే శివాకి కాల్ చేసింది శక్తి. ఫోన్ స్విచ్ ఆఫ్ రావటంతో దేవుడా నా మగుడు ఏదో చేస్తున్నాడుగా.
ఇక్కడకొచ్చి పిన్నికి బీపీ తెప్పిస్తాడు అనుకుంటే రాకుండా నాకు హార్ట్ ఎటాక్ తెప్పించేలా ఉన్నాడు అనుకుంటుంది ఏడుపు మొహం పెట్టుకుని. ఏం చేస్తున్నావురా మగాడా! కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి రెండు ముక్కలు మాట్లాడితే నేను ప్రశాంతంగా ఉంటాను కదా అనుకుంటుంది శక్తి. ఇంట్లో నుంచి బయటకు వచ్చి నేరుగా విరాట్ దగ్గరకు వెళ్ళడానికి చేతిలో డబ్బుల్లేక ఎలా వెళ్ళాలో తెలియక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది సుహానా. తనకి కాలేజ్ రూట్ మాత్రమే తెలుసు. ఇక్కడ ఎక్కడ ఏముంటాయో ఏమీ తెలియదు. విరాట్ హాస్పిటల్ కి ఎలా వెళ్ళాలి అసలు ఆ హాస్పిటల్ కూడా తెలీదు అని తల కొట్టుకుంటూ ఎవర్నన్నా అడిగి కనుక్కుందాం. వాడేమీ అనౌన్ పర్సన్ కాదు కదా తెలియకపోవడానికి అనుకుంటూ ఉండగానే సుహానా ఒక్క విషయాన్ని నోటీస్ చేసింది. అందరూ తన వైపే వింతగా చూస్తున్నారు. అలా ఎందుకు చూస్తున్నారా అని అనుకుంటూ ఉండగానే అప్పుడు టీవీలో బ్రేకింగ్ న్యూస్ అయిన విషయం గుర్తుకు వచ్చి దీనంతటికీ శివ కారణం అన్నట్లుగా తిట్టిపోస్తూ చున్నీని తలమీద నుంచి విసురుగా ముసుగు వేసుకుని మొహం కనిపించకుండా కవర్ చేసుకుంది. చాలా సేపు నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చి ఎవరినన్నా లిఫ్ట్ అడుగుదాం అనుకుని రోడ్డు పక్కకు నిలబడింది. అంతలో దూరం నుంచి వస్తున్న కార్ ని చూసి చెయ్యి చాపి లిఫ్ట్ అడిగింది. రెండు మూడు కార్లు ఆగకుండానే వెళ్ళిపోయాయి. రెండు మూడు బైకులు స్లో అయ్యాయి కానీ సుహానాకి ఇప్పుడు బైక్ మీద వెళ్ళే ఆలోచన లేదు. కారైతే కొద్దిగా రెస్ట్ తీసుకున్నట్లు ఉంటుంది. పైగా ఎవరి కంట్లో పడకుండా సేఫ్ గా ఉండొచ్చని తన ఆలోచన. అనుకున్నట్లుగానే మళ్ళీ కార్ ని చూసి లిఫ్ట్ అడిగింది. ఈసారి కార్ స్లో అవడం చూసి సంతోషపడుతూ దగ్గరకు వెళ్ళి సిటీ వరకు లిఫ్ట్ ఇవ్వమని అడుగుతూ అతని వైపు చూసేలోపే వెనగ్గా ఎవరో తలమీద కొట్టినట్లుగా అనిపించింది. తర్వాత ఏం జరిగిందో సుహానాకి ఏం గుర్తులేదు. అన్నయ్యా అంత గట్టిగా కొట్టావేంట్రా అని అడిగాడు వేణు. దీనికి ఈ మాత్రం దెబ్బ పడకపోతే మన పనులు కావులే అని అన్నాడు శివ. తల పగిలిందేమో చూడు అన్నాడు వేణు. అంత లేదులే కానీ నువ్వు ముందు పోనివ్వరా అని అంటూ సుహానాని వెనక సీట్లో పడుకోబెట్టి ముందుకు వచ్చి కూర్చుంటూ పర్వాలేదురా దాని మీద కన్సర్న్ బాగానే ఉంది అని అన్నాడు శివ తమ్ముడి వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ.
కన్సర్నా నా బొంద. ఆ కార్ నా ఫ్రెండ్ the. దాని తలకి బొక్కపడి బ్లడ్ అది అంటితే వాడికి అనుమానం వస్తుంది అది నా బాధ అన్నాడు వేణు. ఓ అలా అంటావా అయితే నీకేం ప్రాబ్లమ్ లేదులే నేను చూసే కొట్టాను అన్నాడు శివ. ఇప్పుడు దీన్ని ఎక్కడకు తీసుకువెళ్దాం అనుకుంటున్నావు అని అడిగాడు. ఇంకెక్కడికి మా పిన్ని వాళ్ళింటికి తీసుకువెళ్ళి అక్కడ పడేసి తర్వాత చూద్దాం ఏం చేయాలో అని అన్నాడు శివ. మరి దీన్ని తీసుకువస్తున్న సంగతి పిన్ని వాళ్ళకు తెలుసా అని అడిగాడు వేణు. హా బాబాయికి తెలుసు పిన్నికి తెలీదు. ఇప్పుడు పిన్ని ఇంట్లో లేదు ఏదో పేరంటానికి వెళ్ళిందంట. తను వచ్చేలోపు.
తను వచ్చేలోపు దీన్ని ఏదో ఒక రూమ్ లో తోసేస్తే తర్వాత నేను మెల్లిగా పిన్నికి నచ్చచెప్తాను. ముందే అంటే అరిచి గోలగోల చేస్తుంది అన్నాడు శివ. అదీ నిజమేలే అని కార్ స్పీడ్ గా ప్రభాకర్ వాళ్ళింటికి పోనిచ్చాడు వేణు. వాళ్ళు వెళ్ళేసరికి ప్రభాకర్ ఎదురు వచ్చి సుహానాని లోపలికి తీసుకు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి రూమ్ చూపించాడు. ఆ రూమ్ ముందే ఖాళీ చేసి వుండటంతో ఒక చైర్ లో కూర్చోపెట్టి కాళ్ళు చేతులు కట్టేసి బయటకు రాబోతూ ఒరేయ్ దీనికి స్పృహ వచ్చి అరిచి గోలగోల చేస్తే చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం వస్తుంది. అసలే దీని నోరు హుస్సేన్ సాగర్ అంత పెద్దది. అరిచిందంటే మూయడం కష్టం అని వెనక్కు వెళ్ళి మూతికి టేప్ అంటించాడు శివ. బయటకు వెళ్ళి సోఫాలో పడి రిలాక్స్ అవుతూ అనుకుంటాం కానీ ఈ కిడ్నాప్ లు గట్రా చాలా కష్టం బాబాయ్. చాలా స్కెచ్ లు వెయ్యాలి అని అన్నాడు శివ ప్రభాకర్ వైపు చూస్తూ. ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు నాన్నా అని అడిగాడు ప్రభాకర్. ఇంకా ప్రస్తుతానికి మన పనల్లా నాని చెప్పినట్లు చేయడమే బాబాయ్ అని అన్నాడు శివ. ఇప్పుడు అత్తగారు విరాట్ తో మాట్లాడుతుందా? వాడు మనతో మాట్లాడడానికి ఒప్పుకుంటాడా అని అన్నాడు ప్రభాకర్. నాకు తెలిసి వాడికి ఇప్పుడు పిచ్చి ఎక్కిపోయి వుంటుంది బాబాయ్. మనల్ని ఏదో ఒకటి చేసి ఏడిపించాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అందుకే నేను పెళ్ళి కుదిరింది అనగానే వెంటనే ఎవర్నో ఏంటో కనుక్కుని మగ పెళ్ళి వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి సంబంధం వదులుకునేలా చేశాడు. ఇప్పుడు ఆ సంతోషంలో వుండి వుంటాడు. నాని ఫోన్ చేసి మాట్లాడాలి అంటే ఖచ్చితంగా వాడు చేసిన దానికి భయపడి దాని గురించి మాట్లాడడానికే పిలిచారు అనుకుని వాడి హీరోయిజం మనకి చూపించి ఇంకా నాలుగు మాటలు అని వాడి ఈగోని స్పాయిల్ చేసుకోడానికి అయినా ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అని అన్నాడు శివ. ఇప్పుడు ఆ సంబంధం పోయినట్లేనా అని అడిగాడు ప్రభాకర్. హా బాబాయ్ అని అన్నాడు శివ. నేను కూడా కనుక్కున్నాను. చాలా మంచి సంబంధం. చాలా మంచి కుటుంబం అని చెప్పారు. కుదిరితే సుఖపడేది. పిచ్చిపిల్ల అంతా చేతులారా చేసుకుంది అని బాధపడ్డాడు ప్రభాకర్. నువ్వు అన్నది నిజమే కానీ అదంతా దాని జాతకం బాబాయ్. దాని జాతకంలో ఆ అబ్బాయి లేడు. అందుకే ఆ సంబంధం తప్పుకుంది అని అన్నాడు శివ. జాతకంలో ఆ అబ్బాయి లేకపోతే లేకపోయాడు. ఆ విరాట్ లేకుండా వుంటే చాలు అని అన్నాడు ప్రభాకర్. హా బాబాయ్. నేను అలా అస్సలు కానివ్వనుగా అని అంటూ ఫోన్ తీసి స్విచ్ ఆన్ చేయగానే శక్తి మెసేజ్ లు చూసి ఓ సారీ శివాంగి అర్జెంట్ పనిమీద వున్నానమ్మా. ఇది అవగానే వచ్చేస్తాను అని లోపల కొంచెం బాధగా ఫీలై వెంటనే నానికి కాల్ చేశాడు శివ. చెప్పు కన్నా. వెళ్ళిన పని అయిందా అని అడిగింది శకుంతల. అయిపోయింది నానీ. దీన్ని మళ్ళీ కట్టేశాము అని అన్నాడు శివ. ఫర్వాలేదులే. ఇంకొక్క రోజు కట్టేస్తే ఇంక మన జీవితంలో ఇలా చేసే బాధ వుండదు అని అంది శకుంతల. నేనూ అలాగే జరగాలని అనుకుంటున్నాను నానీ. నీకు ఆ విరాట్ నెంబర్ సెండ్ చేశాను చూడు అని అన్నాడు శివ. చూశాను కన్నా. వాడితో నేను మాట్లాడతాను. పద్మ, ప్రభాకర్ కి ఇంత శ్రమ కలిగించినందుకు ఈ ఒక్కసారికి ఏం అనుకోవద్దని చెప్పు నాన్నా అని అంది శకుంతల. ఫోన్ ఫోన్ స్పీకర్ లో వుండడంతో ఆ మాటలు విన్న ప్రభాకర్ భలేవార్లే పెద్దమ్మా! ఇదేం శ్రమ కాదు. మీరు దీని గురించి ఆలోచించకుండా దీనికి శాశ్వత పరిష్కారం ఆలోచించండి అని అన్నాడు. నేను కూడా అదే చేస్తున్నాను ప్రభాకర్. ఇలాంటి సమయం వచ్చినప్పుడే మనవాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో మనకి బాగా అర్ధమవుతుంది. నేను మళ్ళీ చేస్తాను ప్రభాకర్. ముందు వాడితో మాట్లాడి ఏమంటాడో చూసి మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంది శకుంతల. మంచిది పెద్దమ్మా! మీరు సుహానా గురించి బాధపడకండి. తనిక్కడ క్షేమంగా వుంటుంది అని చెప్పాడు ప్రభాకర్. ఓకే నానీ! నువ్వు వాడితో మాట్లాడగానే నాకు ఫోన్ చెయ్ అని కాల్ కట్ చేశాడు శివ. శకుంతల మనవడు పంపిన నెంబర్ చూసుకుని విరాట్ కి కాల్ చేసింది.
అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్. ఉంటాను, బాయ్ బాయ్.